అసలు సూర్యబింబాలు కొన్ని కోట్ల సూర్యుడులు ఆమెకి ఆమె యొక్క తేజస్సు ఆమె ముక్కు పుడక ఉంటుంది కదా నాసాభరణ భాసురా కరాంగుళి నకోత్పన్న నారాయణ దశాకృతి అంటాం తారాగాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అంటే ఆమె ముక్కు పుడక నుంచి వచ్చేటటువంటి ఆ యొక్క వెలుగు కోటి సూర్యులు కోట అంటే ఒక కోటని కాదు మళ్ళీ కోటాను కోట్ల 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 సూర్యుల తేజస్సు వెలవెలబొద్దట ఆ ముక్కు పుడకో నుంచి వచ్చే వెలుగు ముందు అటువంటి జగన్మాతకు నమస్కారం వసుదేవ వసు దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణంబం దే జగద్గురు ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ ఓం శ్రీ దుర్గామల్లీశ్వరాభ్యాం నమ మనందరికీ కూడా జీవితంలో బాగుపడాలి అంటే గురు మహాదశ రావాలి అని వెయిట్ చేస్తా ఉంటాం లేదా శుక్రమహాదశ రావాలి అని వెయిట్ చేస్తూ ఉంటాం ఈ రెండు దశల్లో ఏ దశ మంచిది అంటే గురుమహాదశే మంచిది ఎందువల్లంటే శుక్రుడు నీకు పెళ్ళాల్ని ఇస్తాడు పిల్లల్ని ఇస్తాడు కార్లు ఇస్తాడు బంగళాలు ఇస్తాడు అన్నీ ఇస్తాడు కానీ ఆయన భూలోకం చుట్టే తిప్పుతాడు నిన్ను ఇక మోక్షం రానివ్వకుండా ఇక్కడే బంధించేస్తాడు ఆయన స్పెషల్గా ఆయన శరణ వేడి ఆయన కూడా గురువే కాబట్టి ఆయన ప్రాధాయపడితే అప్పుడు శుక్రుడు ఏమైనా వదిలితే ఒక కోటి మందిలో ఒకటికి మోక్షానికి దారి చూపిస్తాడు ఎందుకంటే ఆయన భూలోక సుఖాలకు అధిపతి ఆయన మరి అటువంటి శుక్రాచార్యుడికే శిష్యుడైనటువంటి మన బృహస్పతి గురుగ్రహం కనుక అనుగ్రహం ఉంటే ఏమంటాం అంటే బుద్ధిలో బృహస్పతిలా ఉండాలి అంటాం మన జీవితాలు మారిపోతాయి చాలా మంది చూడండి మంచి వాళ్ళతో స్నేహం చేయరు చెడ్డ వాళ్ళతో స్నేహాలు చేస్తారు ఎందువలన అంటే వాళ్ళ గురువు వీక్ అయిపోయినప్పుడు అంతే అనమాట మంచి పండితుల విలువ పండితులకే తెలియాలి అలాగ ఒక బిల్డింగ్ కట్టినటువంటి తాపీమేస్త్రి మేస్త్రి ఇంకొక తాపీ మేస్త్రే అర్థం చేసుకోగలుగుతాడు ఒక పండితుడిని ఇంకొక పండితుడు అబ్బా బాగా చెప్తారా మాకు భట్టిప్రోలు విజయలక్ష్మి గారిని ఉన్నారు పాపం ఆవిడ నన్ను చూసి పాపం ధర్మ సందేహాలు బ్రహ్మాండంగా చెప్తారు డబల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ పిహెచ్డీ చేశారు నన్ను చూసి ముల్లపూడి వారా మీరు అని అడిగింది అవునమ్మా అన్నాను గొప్ప పండితులు అంది లేదమ్మా నేను మీ అందరి శిష్యుడిని నేను నాకు గురువుగా ఉండడం ఇష్టం లేదు శిష్యుడిగా ఉండడమే అని మరి ఆ తల్లి ఎలా చెప్పింది అందువల్ల మన అందరం ఏంటంటే అండి ఎప్పుడు కూడా గురువు లాభములో ఉన్నప్పుడు మనకి అడవిలో పడేసిన వాడు బ్రహ్మాండంగా కోటీశ్వరుడు అయిపోతాడు గురువు కేతువుతో కలిసాడు అనుకోండి మనకి ముస్లిం అమ్మాయి మనకి భార్యగా వస్తు రావడానికి అవకాశాలు ఉంటాయి కొన్ని కొంతమంది వ్యక్తిగత జాతకాలు కూడా ఫేవర్ అవ్వాలి తర్వాత ఈ యొక్క గురువు రాహుతో కలిస్తే గురుచండాల యోగము అని అంటాం అంటే అప్పుడు మంచి స్థాయికి వెళ్ళిపోతున్నప్పుడు ఒక చెడ్డ స్నేహితుడు వస్తాడు ఒక సలహా ఇస్తాడు ఏదో చెప్ప సలహా అది వింటాము మనం వెళ్ళి ఇబ్బందులు పాలవుతాం కాబట్టి ఈ గురుడు ఎప్పుడు కూడా ఎంత పవర్ఫుల్ అంటే అత్రి మహర్షి అనసూయ దంపతులు ఇద్దరు కూడా తపస్సు చేస్తూ ఏమని అడుగుతారు అందములో చంద్రుడంత అందం ఉండాలి బుద్ధిలో బృహస్పతి అంతా తెలివి ఉండాలి అటువంటి కొడుకుని నాకు అని గురుచరిత్రలో మరి వీళ్ళంతా కోరుకోవడం ఉంటుంది అంటే దేవతల గురువు బృహస్పతి శివుడి యొక్క శివలింగ రూపంలో ఉంటాడనమాట కాబట్టి అటువంటి గురువు మంచి మంచి స్థానాల్లో మనకు వచ్చినప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మనకిస్తాడు మనకి యశస్సు కీర్తి ధనము ఇళ్ళు పెళ్ళాలు తర్వాత స్థలాలు ఇక అధికారము ఎంత గొప్ప అధికారం అంటే ఆ రాజ్యాధికారాన్ని కూడా ఇస్తాడు అటువంటి గురువుని మనం బలం చేసుకుంటూ ఉండాలి రోజు రోజుకి గురు గురు బలం పెరగాలంటే అని మనకు చాలా మంది ఇప్పుడు వీడియోల్లో చెప్తున్నారు అసలైంది చెప్పరు పేదవాళ్ళ పట్ల కరుణ కలిగి ఉండాలి అనాథల పట్ల సేవ చేయాలి సాధువులకి దానాలు చేయాలి వాళ్ళకి సేవలు చేసుకోవాలి వికలాంగులను దయతో చూస్తూ వికలాంగులకి సేవ చేసుకుంటూ ఉండాలి ఈ విధంగా మహిళల పట్ల ఉదార స్వభావం ఉండాలి కామ దృష్టితో ఉండకూడదు కామ దృష్టితో ఉంటే దెబ్బతింటాం కాబట్టి ఆ గురువు మనకి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి కర్కాటక రాశి రోజు మహా బలీయంగా మారుతున్నాడు డిసెంబర్ ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు చాలా బలంగా మారిపోతాడు ఆ తర్వాత మళ్ళీ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత విపరీతమైన బలాన్ని గా పెట్టుకుంటాడు పుంజుకుంటాడు అప్పుడు ద్వాదశ రాశుల మీద రకరకాల ప్రభావాలు పలుగుతాయి కలుగుతాయి అనమాట ఇప్పుడు కుబేరా సినిమా చూశారు కుబేరా సినిమాలో చూడండి లాస్ట్కి వచ్చేసరికి పదివేల కోట్ల రూపాయలు ఈ యొక్క అప్పుడే పుట్టినటువంటి అనాథ పిల్లలకి ఆ పిల్లాడికి వాడికి ఓనర్గా నేను ఇస్తున్నానని చెప్పేసి హీరో ధనుష్ ఆ కుబేరా ధనవంతులకే ధనవంతుడు కుబేరా అని పేరు పెడుతుంది మన రష్మిక మదన్న మరి ఇదంతా ఎందుకండి అడుక్కునే వాళ్ళందరికీ కూడా మనకు అక్కడ దహన సంస్కారాలు చేయిస్తాడు ధనుష్ చూడండి ఎందుకంటే నెక్స్ట్ జన్మలో కూడా పాపం వాళ్ళని కాల్చకపోతే దహన సంస్కారం చేయకపోతే మళ్ళీ ముష్టివాళ్ళలాగా పుడతారు ఆ శవాన్ని అలా అనాథ శవంగా వదిలేస్తే మనకి మనం కూడా అడుక్కుని ఎత్తేస్తాము అని క్లియర్గా సినిమాలో శేఖర్ కొమ్మల గారు మంచి మెసేజ్ ఇచ్చారు అది వాస్తవం కూడా అలాగే అక్రమ సంబంధాలు అని చెప్పి చాలామంది చంకలు గుద్దుకుంటా ఉంటారు మరి అక్రమ సంబంధాలు ఉంటే ఏమవుతుందంటే ఉన్న కాపురం కూడా పోతుందనమాట అది భూలోకంలో జరిగేది ఓకే అయితే యహలోకంలో జరిగేది కాకుండా పరలోకంలో ఏమవుతామంటే అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి వాళ్ళు వచ్చే జన్మలో ముష్టివాళ్ళగా బిచ్చగాళ్ళగా పుడతారనమాట ఇది శాస్త్రం చెప్పేటటువంటి విషయం గరుడు పురాణం దీనికి తార్కాణం మరి అది డైజెస్ట్ కాదు మనకి ఏంటంటే అది ఏమంటే వచ్చే జన్మ ఎవరు చూస్తారండి వచ్చే జన్మ కదా అప్పుడు చూసుకోవచ్చు ఈ జన్మలో నాకు ఇప్పుడు ఏమవుతాయంటే మొగుళ్ళు వదిలేసిన వాళ్ళు మొగుళ్ళు చచ్చిపోయిన వాళ్ళు వీళ్ళు ఉంటారు చూసారా భార్య చచ్చిపోయిన వాళ్ళు భార్య వదిలేసిన వాళ్ళు వీళ్ళకి కొన్ని దోషాలు ఉంటాయండి ఆ దోషాల వల్లే పాపం వాళ్ళకి సప్తమాధిపతి నేచపట్టిన సప్తమాధిపతి శత్రువులతో కలిగిన సప్తమ గ్రహాల్లో శత్రు క్షేత్రంలో ఆ సప్తమ స్థానంలో ఉన్న క్రూర గ్రహాలు వచ్చిన ఇలా అనేక రకాలైనటువంటి కొన్ని టెక్నికల్గా శాస్త్రంలో చెప్పబడ్డాయి అలాగే సప్తమ స్థానంలోకి వచ్చినటువంటి శని కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమ అంటారు ఇవందరూ కూడా పిల్లలు వ్యతిరేకమైపోతారు తర్వాత ఈ యొక్క భార్య పిల్లలు భర్తలు అందరూ కూడా వ్యతిరేకమైపోతారు అలాగే ఏళ్ళు నడిచిన సమయాల్లో కూడా మరి భార్య భర్తల మధ్య కొట్లాట్లు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే వీటన్నిటిని కూడా అణిచివేసేది వీని అట్లన్నింటిని కూడా నల్లిఫై చేసి చక్కగా ప్యాసిఫై చేసేటటువంటిది ఈ గురుమహాదశ అనమాట కాబట్టి లాయల్ గా ఉండడము అని అంటే ఏమనుకుంటారంటే మామూలుగా ఏమంటే మేము నీతిగా ఉంటున్నాము కదండి మేము చాలా చక్కగా ఉంటున్నాం అందరు అందరూ చెప్పేది వింటున్నామండి అండి భర్త చెప్పేది వింటున్నామండి అంటారు మామూలుగా గురుబలం మీకు ఎందుకు వస్తుంది చెప్పండి మీరు చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ మొహం చూసారా పోనీ మాస్టర్ల దగ్గరికి వెళ్ళి వాడికి ఒక్క అరటిపండు అంటే ఒక్క అరటిపండు ఒక ఆపలి పండు ఇచ్చారా లేదు పోనీ నేనే గురువు గారిని ఒక కనీసం నేను కృష్ణాష్టమి రోజున బర్త్డే కృష్ణుడితో పాటు కృష్ణుడికి గ్రీట్ చేస్తారా నాకు ఎవడన్నా ఒక గ్రీట్ చేస్తాడు అనుకుంటున్నారా డైలీ కొన్ని వందల ఫోన్లు వస్తాయి సంవత్సరాలు సంవత్సరాలుగా మా గురువుల దగ్గర మేము మరి మా పురాణపండి రాధాకృష్ణమూర్తి గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు ఇలా మా గురువులందరూ కూడా గరికపాటి నరసింహారావు గారు ఇలా వీళ్ళందరూ మన గురువులే వీళ్ళ దగ్గర మేము శిష్యగం చేసినప్పుడు వాళ్ళ శిష్యులంతా కూడా మేము చిన్నతనం నుంచి చూస్తున్నాం పెద్ద అయిన తర్వాత మాకే శిష్యులు వచ్చారు మేము చూస్తూ ఉంటాం వాళ్ళు తాత్కాలికంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసేసుకొని వెళ్ళిపోవడం మీద దృష్టి ఉంటుంది తప్ప గురువు గారు గారే ఈరోజు బర్త్డే కదా మనం చేద్దాం ఒక నోటి మాట అవి కూడా ఇంగిత జ్ఞానం ఉండదు అనమాట అంటే మానవ బుద్ధి ఏమవుతుందంటే రోజులు వెళ్లే కొద్దీ బలహీనం అయిపోతూ ఉంటుంది అది మీ తప్పు కాదు మనుషుల తప్పు కాదు అది కలియుగ ప్రభావం కలి ప్రభావం ఈ కలి ప్రభావాన్ని అణిచేయడానికి మనకి ఏమ ఏమి రావాలండి అని అంటే ఎప్పుడో కలియుగం అంతమంట ఎప్పుడో కలిగి అవతారం పుడతాడు ఎప్పుడో కలిన సంహరిస్తాడు అని ఇంకా కొన్ని యుగాలు యుగాలు సంవత్సరాలు సంవత్సరాలు అప్పుడు మనం ఉండడం కూడా ఉన్నాం ఒక ఎనభై సంవత్సరాలు బతికితే గ్రేటు అలాంటిది ఎన్ని ఐదు వేల సంవత్సరాల తర్వాత జరగబోయేటటువంటి కల్కీ అవతారం కోసం మనం ఇప్పుడు చంకలు గుద్దుకుంటా ఉంటాం వస్తాడు వస్తాడని ఎదురు చూపులు చూస్తూ ఉంటాం కానీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆ యొక్క ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా మనమే భూమి మీద పుట్టేశాడు ఆల్రెడీ శ్రీరామచంద్ర ప్రభువే మనకి రామప్రభువుగా త్రేతాయుగంలో పుట్టేశాడు భూమి మీద వాళ్ళని పూజించుకోవడం వాళ్ళ తత్వాన్ని తెలుసుకోవడం అది సంతోషించకుండా రాముడు దేవుడు కాదు కృష్ణుడు దేవుడు కాదు రాముడు మనల్ని ఇచ్చేసారా ఉద్ధరించారా రాముడు కృష్ణుడు కొన్ని లక్షల మందిని చంపేశాడు తెల్లాకారు మనోహర్ అని ఒక ఆయన ఈ మధ్యన కనబడుతూ ఉంటాడు ఆయన ఏమంటాడు కొన్ని లక్షల మందిని చంపేశారండి ఈ దేవుళ్ళు మరి ఆడదేవుళ్ళు ఏంటండి అంటాడు వాడో పిచ్చోడు ఏదో పిచ్చివాడు వాగుతున్న అని చెప్పేసి వదిలేశారు కాబట్టి ఇవన్నీ గురుగ్రహాలు బాగోకపోవడం వల్ల వచ్చేటటువంటి దోషాలు అనమాట మీ అందరు కూడా గురువు బాగా పెరగాలి అని అంటే తప్పకుండా చాలా చిట్కాలు ఉంటాయండి ఆ చిట్కాలన్నీ కూడా మా శిష్యులకు చెప్పుకుంటాం మేము అంతే కదా గురువు యొక్క శ్రద్ధ సబూరి సాయినాథుడు సాయినాథ్ ముస్లిం అనేవాడిని సాయిబాబా ఎందుకు చూస్తాడండి అండి చెయ్యండి రా అంటే ఇళ్ళకెళ్ళి సాయిబాబా భజనలు పెట్టేసుకొని ఆ భజనలో మీరేమో అమెరికాలో ఎలా ఉంటాయంటే మొత్తం భజన చేస్తున్నాం సాయిబాబా ఒక ఒక వారం మీ ఇంట్లో ఇక్కడ ఇంకో వారం మీ ఇంట్లో అని అందరూ పెట్టుకుంటారు పెట్టుకున్న వాళ్ళు ఆ భజనలో వీళ్ళేమో వంటలు తీసుకెళ్తారు ప్రసాదాలు అందరూ కలిపి బాగుంది అక్కడ ఒక పది మంది వస్తారు ఎవరికి వాడే గురువు కింద స్పీచ్లు ఇచ్చేస్తారు ఆ సాయి చరిత్రలో ఏముందో అది చెప్పకుండా వీళ్ళు సొంత వ్యాఖ్యానం వీళ్ళ మన గురువుల భగవంతుడు ఇవ్వాలండి గురుస్థానం అనేటటువంటిది భగవంతుడు ఇవ్వాలి భగవంతుడు ఆయా గ్రహ సంపుటి వల్ల నాయన ఇది నువ్వు యథార్థమైనటువంటి జ్ఞానాన్ని బోధించు అని ఆ గురువు యొక్క శక్తి మనకి ప్రేరేపించాలి మనం దానికోసం తపస్సు చేసాం ఇప్పుడు మేమున్నాం చిన్నప్పటి నుంచి మీ మీరందరూ మంచి వయసుల్లో చక్కగా స్కూల్ డేస్ లోను కాలేజ్ డేస్ లోను మీరు అందరు మీ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు గర్ల్ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు కానీ మేము అలా చేయలేదే మేమంతా మా గురువులు కాళ్ళు పిసుకుతా ఉండేవాళ్ళం మా గురువులు చేస్తే తిట్లు తింటుంటే అంత ఆనందంగా ఆస్వాదించే వాళ్ళం ఇప్పుడు కూడా మీతో తిట్లు తింటూ ఉన్నాం కఠినంగా చెప్పేటప్పుడు అయినా సరే మేము మీ శ్రేయస్సు కోరుకుంటున్నాం కాబట్టి ఆ గురువు ఏం చేస్తాడు ఇప్పుడు ఆ గురువు ఎవరైనా నాయన నువ్వు గురు స్థానంలోకి వెళ్ళు అంటాడు ఇప్పుడు నేను ప్రతి వీడియోలో చూడండి చాగంటి గారు మా గురువు గారు గరికపాడి గారు మా గురువు గారు భారతీతత్వ స్వామి వారు మా గురువు గారు ఇక వీళ్ళందరినీ వీళ్ళంతా వీళ్ళని ఫాలో అవ్వండి చక్కగా చేసుకోండి అని చెప్తున్నాం వాళ్ళు ఏమైనా వచ్చి వీడు నా శిష్యుడు వీడు పాపం మంచోడు చాలా కష్టపడ్డాడని నా ఏమైనా ఎవర్డు ఇచ్చారు నాకు రివార్డ్ ఇచ్చారా ఎవరు మనం గురుసేవ సేవ చేసుకుంటూ చేయాలా ఇప్పుడు నాకు అవసరం లేదు వాళ్ళందరి పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు ఆయాం ద గురువు ఐ జగద్గురు జగద్గురు ఆది శంకరాచార్య శిష్యుడు నాకు గురువు ఏంటి నేను డాక్టరేట్ షిఫ్ట్ చేశాను ఐఐటి మెడ్రాస్ లో ఐ హావ్ బోత్ మెడికల్ అండ్ ఈ ఇంజనీరింగ్ క్వాలిఫికేషన్స్ అధర్మణ వేద పండితుణ్ణి బెజవాడ దేవస్థానం గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని అష్టాదశ పీఠాలకి మేము ఆన్ గవర్నమెంట్ డ్యూటీగా మా గురువులతో పాటు ఇప్పుడు కూడా లెగసీ ఫాలో చేస్తూ నేను వెళ్ళి మిగతా వేద పండితులతో అమ్మవార్లందరికీ కూడా స్వామివారి ద్వాదశ జ్యోతిర్లింగాలకి కళా పోషణ పెడుతూ ఉంటాం ఇప్పుడు నాకు వాళ్ళ అవసరం లేదు నేను ఎందుకు పెట్టాలి ఎందుకు చెప్పాలి వాళ్ళకి పేర్లు వాళ్ళు ఏమన్నా నాకు చెప్తున్నారమ్మా అరే గురువు బెటా ఒక ఆయన మన గరికిబడి నరసింహారావు గారిని సమర్థిస్తూ నువ్వే కదా చెప్పేప్పుడు మీరిద్దరు సహాధ్యాయులు అంటూ తిట్లు తింటాం మా గురువులు అయినా సరే మేము గురువుల్ని ఇచ్చేస్తున్నామా నో ప్రేమిస్తూ ఉండాలి గురువు తత్వాన్ని కాబట్టి అప్పుడు ఆ జగద్గురు అయినా కృష్ణుడు వందే కృష్ణం జగద్గురు అంటే కృష్ణం వందే జగద్గురు అంటే ఆ కృష్ణుడు పుట్టాడు మనకి చాలా సంతోషించాలి భూమి మీద కృష్ణతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా రామతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా మీకందరికీ అప్పుడు తత్వం తెలిసినప్పుడు మీకు గురుబలం వస్తుంది అంతేగాని ఏదో మీరు వేసే శనగలు ఇచ్చేసి లేకపోతే మా మేడ చెట్టు చుట్టూ తిరిగేస్తే అంత తీసి అమ్మా గురువు అనుగ్రహం రావడం కాదు కాబట్టి చూద్దాం మీ అందరికీ కూడా మేము నాన్ కమర్షియల్ బేసిస్ తో ప్రతి ఒక్కళ్ళకి కూడా మిమ్మల్ని అందరినీ దేవుళ్ళుగా కస్టమర్సే దేవుళ్ళు వాళ్ళని కేవలం ఇప్పుడు నేను చెప్పొచ్చు ఏమయ్యా నాకు డబ్బులు ఇస్తే నేను జాతకం చెప్తా లేకపోతే నేను చెప్పనని మిగతా వాళ్ళలాగా చెప్పొచ్చు కమర్షియల్ జ్యోతిష్కుల్లాగా మేము ఎప్పుడు ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర కలెక్ట్ చేయం నాన్ కమర్షియల్ బేసిస్ తో జగద్గురు అయినటువంటి రంజన్ సర్కార్ గారిని చూపిస్తున్నాం వివేకానందుడు రామకృష్ణ బ్రహ్మం సార్ రమణ మహర్షి ఆ య యోగానందులు వారు మీలంతా మా గురువులు మేమంతా ఆశ్రమంలో శిష్యర్గం చేసి వచ్చినటువంటి వాళ్ళ నేను ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ ఆనంద్ మార్గ ఆశ్రమానికి మరి మా గురువుల్ని మీకు జగద్గురు అయినటువంటి ఆనందమూర్తి గారిని ఆనంద మార్గ సంస్థని మీకు పరిచయం చేస్తుంటే అనాథ పిల్లలకు సేవ చేసుకోండి సాధువులకు సేవ చేసుకోండి అంటే చేసుకోవాలి ఎవరైతే చక్కగా మీ గురుబలం పెరగాలనుకుంటున్నారు నిజంగా అటువంటి వారికి మా అమెరికా నెంబర్ ఇవ్వడం జరిగింది అలాగే మా ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది డైరెక్ట్గా చిన్న పెద్ద అని లేదు అంబానీ అయినా రోడ్డు మీద అడుక్కునేవాడైనా సరే బిచ్చగాడైనా సరే మేము సమాన దృష్టితో చూస్తాం అంతేగాని ఎందుకంటే మేము ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్లని ఐపీఎస్ ఆఫీసర్లు తయారు చేసిన వాళ్ళం ఒక ఉపాధ్యాయుడిగా కాబట్టి వాళ్ళకి మాకు ఆ రెసిప్రొకేషన్ ఉంటుంది అండ్ ఎంతో మంది జగద్గురువుల దగ్గర పెరిగినటువంటి వాళ్ళు విన్నారం ఆయన ఆదిశంకర్ల ఐడియాలజీని రంజన్ సర్కారు గారి ఐడియాలజీని కాబట్టి మీరు కూడా చక్కగా సరైనటువంటి యథార్థ జ్ఞానాన్ని నిష్ఫలాపేక్షతో మేము చెప్తున్నాం కాబట్టి ఉపయోగించుకోండి ఈ గురుబలం ఎలా పన్నెండు రాశుల మీద ఈ అక్టోబర్ మార్పుల వల్ల గురుమార్పుల వల్ల వివిధ రాశులు పన్నెండు రాశులకు ఎలా వస్తుందో ఒక్కొక్క రాశి వారి వారీగా చూద్దాం కన్యా రాశి ఈ కన్యా రాశిలో మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి జాతకం బ్రహ్మాండంగా ఉంది ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది ఉద్యోగాలు రానటువంటి వాళ్ళంతా కూడా సంవత్సరాలు సంవత్సరాలుగా రానటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్షిప్పులు పెరిగిపోతాయి కొత్త కొత్త వ్యక్తులు మీకు పరిచయాలు అయిపోతూ ఉంటాయి కొత్త కొత్త స్త్రీలు మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారు ఇవన్నీ బాగానే ఉన్నాయి కాకపోతే మీరు స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోలేరు మిమ్మల్ని ఎవరైనా సరే నాయన నువ్వు నీకు సన్మానం చేస్తాం రారా నాయన అంటే నాకు ఆ పని ఉంది నాకు విజయవాడ వెళ్ళాల్సింది ఉంది లేకపోతే నేను వచ్చిండేవంట నేను వస్తావో రావో ఏదో ఒక ముక్కలో చెప్పేచ్చు కదా అంతేగాని సోది సోది బేరా లాగా సాగుదేసి సాగదీసి చెప్తే ఆ పిలిచేవాడు కూడా పారిపోతాడు అనమాట ఆ విధంగా మీరు ప్రతి పని చేసుకుంటారు ఆ విధంగా ఈ యొక్క రాశి వాళ్ళకి చాదస్తం బాగా పెరిగిపోతుంది ఇప్పుడు మీరు ఈ విదేశాలకు వెళ్ళేటటువంటి ఉన్నాయి భక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది ఒకనొక సమయంలో సుబ్బరామిరెడ్డి గారు అంటే మనకి ఎంత పేరండి కోటాను కోట్ల నాగార్జునసాగర్ డ్యామ్ కట్టినప్పుడు ఆయన మామూలు సామాన్య గుమస్తా ఎస్పీ వ్యాస్ గారు ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు అనమాట ఎందుకంటే ఎస్పీ వ్యాసం క్రితం మేము తిరిగేవాళ్ళం మేము స్టూడెంట్స్ గా ఉన్నప్పుడు అట్లాంటిది కాంట్రాక్టర్ గా కోట్ల కోట్లు రాజ్యసభ సభ్యుడిగా ఎదిగి ఎదిగి ఎదిగలిపోయారు ఈ మధ్యన మరి శివభక్త పాడుగా ఓం శివాయ ఓం శివాయ అంటూ ఎంతమంది బ్రహ్మాండంగా చెప్పేవారు అసలు రుద్రాక్షమాలు వేసి అసలు ఆయన చూసి జనాలందరూ రుద్రాక్షమాలు వేసుకొని శివభక్తులు అయిపోయారన్నా కూడా అతిశయక్తి కాదు అందువలన అంత కూడా అయిపోతారు మీరు కాకపోతే ఇప్పుడు కన్యా రాశి కొంచెం పరిస్థితి బాగుండలేదు కాబట్టి మరి పెద్ద ఆయన అయిపోయారు కాబట్టి ఆరోగ్య పరిస్థితి ఈ మధ్యన పనికి మళ్ళా తంపనేస్ వస్తున్నాయి వస్తున్నాయన్నమాట ఇలా లాస్ అయిపోయారు అది ఇది అని అవన్నీ అబద్ధాలు సుబ్రమరెడ్డి గారు ఎప్పుడు కూడా చాలా మంచి స్థానంలో ఉంటారు అనమాట ఈజ్ ఆల్వేస్ నెంబర్ వన్ అనమాట గాయత్రి కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి ఈ తొక్కల సినిమాలు ఎవడక్క ఎన్నైనా సినిమాలను ఈ రాజకీయాలను కాబట్టి మాకు వాళ్ళ అమ్మాయి పింకి నాకు చాలా బాగా తెలుసు కాబట్టి నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు అలాంటిది పనికి వీడియోస్ అన్ని కూడా నమ్మకండి ఆ విధంగానే చక్కగా మీకు ఈ కన్యా రాశి ఎందుకు చెప్తున్నావు అంటే అలా మిమ్మల్ని అందరూ మీ పరిస్థితులు మీ బీరువాళ్ళలో డబ్బులు ఉన్నా సరే మీ దగ్గర డబ్బులు లేవు డబ్బులు లేవని పుకారులు లేపుతా ఉంటారు జనాలు ఇలాంటి అభనిందలు పడ్డానికి అవకాశాలు ఉంటాయి అసలు మీ పవర్ కూడా ఎంత పవర్ ఉంటుందంటే చంద్రగుప్త మౌర్య చంద్రమౌళి ఈ పేర్లు ఉన్నారా ఎప్పుడు సక్సెస్ఫుల్ పేర్లు ఇవన్నీ కూడా అంత స్థానంలో మీకు పవర్ ఉంటుంది అప్పుడు రాజకీయంగా ఎంతో ఎదుగుతారు ఈ కన్యా రాశి వాళ్ళందరూ కాకపోతే చాదస్తం పెరిగిపోతుంది మీకు చెప్పిన సోదే పదిసార్లు చెప్తారు అవతల భయపడి చచ్చిపోతారు అన్నమాట అండ్ వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి కిరాణా వ్యాపారాలు ఫ్యాన్సీ వ్యాపారాలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి ఎవ్వరికీ భయపడరు అలాగే చక్కగా శత్రువులపై ఆధిపత్యము లో మీరు వెళ్ళడము ఫారిన్ దేశాల కంట్రీస్ అన్నిటికీ వెళ్లడము ఇవన్నీ కూడా సుగమం అవుతాయి నెంబర్ వన్ స్థానంలోకి కన్యా రాశి వాళ్ళు వెళ్ళిపోతారు అండ్ విద్యార్థులు కూడా బ్రహ్మాండంగా చదువుతారు సాఫ్ట్వేర్ క్యాంపస్ ఇంటర్వ్యూలు ఇవన్నీ కూడా వచ్చేస్తే తొక్కల గవర్నమెంట్ జాబ్స్ నాకు ఎందుకని చెప్పి సాఫ్ట్వేర్ కోటాను కోట్ల రూపాయలు సంపాదించాలని ప్రయత్నిస్తారు కొంతమంది అందరూ సఫలీకృతులు అవుతారు కాబట్టి అన్ని వర్గాల వారికి కూడా ఈ కన్యా రాశి వాళ్ళు బ్రహ్మాండంగా ఉంది పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మరి శని జపం చేసుకోవాలి శని స్తోత్రాలు చదువుకోవాలా శనికి కి కిలోం పావు నల్లను నల్లని వస్త్రాన్ని ఇచ్చి పెద బ్రహ్మలకి శనివారం ఉన్నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉండు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి అంతా బ్రహ్మాండంగా ఉండదు ఓం నమ శివాయ నమ శివాయ